నేనే ఉన్నాను. 10వ వ్యక్తిగా నిలబడినప్పుడు 9 మందికి వచ్చింది. 9 మందికి కరోనా ఉన్నట్టుగా వచ్చింది. 10వ వ్యక్తిగా నాకు నార్మల్ రిపోర్ట్ వచ్చింది. ఎంత గొప్పగా దేవుడు ఆ స్థితిలో తోడుగా ఉన్నాడు అంటే, నీ దేవుడు ఈ రాత్రి నీ దేవుడు ఏ స్థితిలో ఉంటున్నా నీ దేవుడు ఆర్థిక ఇబ్బందుల ద్వారానో సమస్య ద్వారానో అనుకున్నది జరగటం లేదు నీ జీవితంలో అనుకుని సతమతం అవుతున్నావేమో, కానీ ఇదిగో చరిత్రనైతే తిరగరాసేవాడు, నీ భవిష్యత్తుని తిరగరాసేవాడు, నీ జీవితాన్ని తిరగరాసే దేవుడు. ఈ రాత్రి నీవు నీ హృదయం మీద వేసుకొని దేవునికి తీర్మానము చేయి. దేవా, రాదనుకున్న ప్రతి పరిస్థితిని నీవు గట్టెక్కించేవాడు నువ్వు ఒకడు ఉన్నావు కదా, ఇదిగో గట్టెక్కించు, గట్టెక్కించు, నా జీవితాన్ని మార్చు, నా బ్రతుకుని మార్చు అని ఎప్పుడైతే నువ్వు నీ హృదయం మీద చేసుకున్నావు.